ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు కేంద్ర కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈ ధర్నాలు జరుగుతున్నాయి. బీహార్లో అక్రమంగా, అప్రజాస్వామికంగా 62 లక్షల ఓటర్లను తొలగించేటువంటి ప్రయత్నం ఎన్నికల కమిషన్ చేస్తున్నది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఒక్క నెల రోజుల్లో జూన్ 25 నుంచి జూలై 25 వరకు ఒక్క నెల రోజుల్లో ఓటర్లను తొలగించేటువంటి ప్రక్రియను ఎలక్షన్ కమిషన్ చేపట్టింది. ఇది అక్రమం. నిరుపేదలు, అసంఘటిత కార్మికులు, గ్రామాల్లో పనిచేసుకుంటున్నటువంటి గ్రామీణ పేదలు, ఇలాంటి వాళ్లను ఓటర్ల లిస్టులోంచి తొలగిస్తున్నారు. ముఖ్యంగా బీజేపీకి ఓట్లు పడవు అనుకున్న చోట ఏదో ఒక పేరుతోటి వాళ్ళ ఓట్లను తొలగించేటువంటి ప్రయత్నం bjp ఇప్పుడు చేస్తా ఉంది. అందుకే ఈ ప్రక్రియను cpim వ్యతిరేకిస్తున్నది, దేశంలో ప్రతిపక్ష పార్టీలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. అయినా మోడీ ప్రభుత్వానికి ఏజెంట్గా వ్యవహరిస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ ఊగడం లేదు, మోగడం లేదు, మాట్లాడటం లేదు, తన ప్రక్రియను తాను కొనసాగిస్తూ పోతున్నది. ఇదొక కుట్రపూరితమైనటువంటిది అని ఇప్పటికే మనకి అనేక అనుభవాలు రుజువు చేస్తున్నాయి. ఇప్పటికే వచ్చినటువంటి సమాచారం ప్రకారం ప్రతిపక్షంలో ఉండవలసిన మోడీ ప్రధానమంత్రి స్థానంలో ఉన్నాడనేది అనేక ఆధారాలు బట్టబయలు చేస్తున్నాయి. గత పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ తొత్తడం వల్ల, ఎన్నికల కమిషన్ బీజేపీకి ఏజెంట్గా వ్యవహరించడం వల్ల 5 కోట్ల ఓట్లు పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు అదనంగా తేలినాయి. ఇది ఎన్నికల కమిషన్ ప్రకటించిన లెక్కల ప్రకారమే, ప్రతిపక్షాలు చెప్పిన లెక్కలు కాదు ఇవి. పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు అదనంగా ఎట్లా ఉంటాయనంటే సమాధానం చెప్పడానికి ఎన్నికల కమిషన్ సిద్ధంగా లేదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సిద్ధంగా లేడు. ఇప్పుడు 5 కోట్ల ఓట్లు అదనంగా లెక్కించిన ఫలితంగా జరిగిందేమిటి? 63 సీట్లు తగ్గిన బీజేపీకి, మెజారిటీ కూడా కోల్పోయినటువంటి బీజేపీకి మరొక 70కి పైగా సీట్లు తోడైనాయి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, అట్లనే బీహార్లో నితీష్ కుమార్ పార్టీ గెలుపు వల్ల ఈ సీట్లు ఎట్లా వచ్చినాయని చెప్పేసి చూస్తే స్పష్టంగా కనపడతా ఉంది.
స్పష్టంగా కనపడతా ఉంది. ఈ అదనపు ఓట్లు ఎక్కడ జరిగినాయో అక్కడ bjp గెలిచిందనేది కనపడతా ఉంది. అంతేకాదు, ఓటింగ్ ముగిసే సమయానికి ప్రకటించినటువంటి పోలైన ఓట్ల సంఖ్యకు తుది సంఖ్యకు చాలా తేడా ఉంది. దేశ చరిత్రలో ఇప్పటి వరకు 1.2% మించి ఈ తేడా లేదు. ఆ తేడా కూడా ఉండడానికి కారణం సాయంత్రం 5 గంటల తర్వాత కాంపౌండ్ లో చేరిన వాళ్లకు వాళ్ళందరికీ ఓటు వేసుకునే హక్కు ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి 5 గంటలకు ప్రకటించినటువంటి పోలింగ్ శాతానికి తుది పోలింగ్ శాతానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అది మొత్తం మీద 0.5 నుంచి 1.2% వరకు స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు కనిపించినటువంటి లెక్క. కానీ ఇప్పుడు మొదటిసారి మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్నికల కమిషన్ మోడీ ప్రభుత్వం జేబు సంస్థగా మారిన తర్వాత ఈ లెక్కే మారిపోయింది. ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? 10% దాకా పోలైనటువంటి ఓట్ల లెక్క తేడా వస్తున్నది. 10% దాకా రావడమే కాదు, 24 గంటల్లో తేల్చాల్సినటువంటి పోలింగ్ లెక్కలు 10 రోజుల దాకా టైం తీసుకుంటున్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి, రాష్ట్రాలు ఉన్నాయి. మరొకప్పుడు బ్యాలెట్ పేపర్తో పోలింగ్ అయినప్పుడు 24 గంటల్లో తుది జాబితా ఇచ్చినటువంటి ఎన్నికల కమిషన్ ఇప్పుడు బటన్ నొక్కితే లెక్కలు వచ్చేటువంటి ఈవీఎంస్ వచ్చిన తర్వాత 10 రోజులు ఎందుకు పడుతున్నది, వారం రోజులు ఎందుకు పడుతున్నది తుది లెక్కలు ఇవ్వడానికి అనంటే ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పడు, మోడీ మౌనంగా దాటవేస్తాడు. ఇది జరుగుతూ ఉంది. ఈ గోత్రాలు ఏం చెప్తా ఉన్నాయి, ఈ వాస్తవాలు ఏం చెప్తా ఉన్నాయి? ఖచ్చితంగా బీజేపీకి దొంగ ఓట్లు పడుతున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నాయి, లేని ఓట్లు పడుతున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నాయి. అంతేకాదు, ఇది మహారాష్ట్రలో రుజువైంది, హర్యానాలో రుజువైంది, ఉత్తరప్రదేశ్లో రుజువైంది. ఉత్తరప్రదేశ్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో లెక్కలతో సహా ఇది బయటకు వచ్చింది. హర్యానా ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో 12 స్థానాల్లో bjp 30 నుంచి 200 ఓట్లతో గెలిచింది. 30 నుంచి 200 ఓట్లతో గెలవడాన్ని ఎవరూ అనుమానించట్లేం. టఫ్ పోటీ ఉంటే జరగచ్చు. కానీ ఆ సీట్లే ప్రతిపక్షంలో ఉండాల్సిన బీజేపీని అధికారంలో కూర్చోబెట్టినాయి. ఆ సీట్లలోనే సాయంత్రం 5 గంటల తర్వాత పోలైన ఓటింగ్ శాతం అత్యధికంగా ఉంది, 10% దాకా పోయింది. ఎట్లా సాధ్యం ఇది? 5 గంటల తర్వాత పోలైనటువంటి శాతం అంతా ఆ 10 నియోజకవర్గాల్లోనే ఎట్లా ఉంది? తుది ఓటర్ల జాబితా ప్రకటించడానికి ఎక్కువ రోజులు ఆ నియోజకవర్గాలకే ఎట్లా పట్టింది? ఆ నియోజకవర్గాల్లోనే bjp ఎట్లా గెలిచింది? ఇది ఖచ్చితంగా తొత్తడం అని చెప్పడానికి ఇంతకంటే ఆధారం ఇంకేం కావాలి? అంతేకాదు, మహారాష్ట్రలో జరిగింది ఏమిటి?
పార్లమెంట్ ఎన్నికలకు శాసనసభ ఎన్నికలకు మధ్య 5 మాసాల్లో కోటి ఓట్లు పెరిగినాయి అంటున్నారు. 9 కోట్ల 70 లక్షల ఓట్లలో 1 కోటి ఓట్లు 5 మాసాల్లో చేరినాయి. ఇది భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ జరగంది. ఒక్క మహారాష్ట్రలోనే గత ఎన్నికల సందర్భంగా మాత్రమే జరిగింది. ఇది ఎట్లా జరిగింది అనే దానికి సమాధానం లేదు. అంతేకాదు, ఒక్క శాసనసభ నియోజకవర్గంలో 6.5 లక్షల ఓట్లున్నటువంటి నియోజకవర్గంలో 1 లక్షకు పైగా దొంగ ఓట్లున్నాయని తేలింది. ఒక్క నియోజకవర్గంలో లక్షకు పైగా దొంగ ఓట్లుంటే అక్కడ bjp గెలిస్తే అది ప్రజాస్వామ్యయుతంగా గెలిచిందని ఎట్లా చెప్తారు? ఇన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నప్పటికీ ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితాను ఇవ్వడానికి సిద్ధంగా లేదు. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇవ్వడానికి సిద్ధంగా లేదు. అంతేకాదు, సాయంత్రం 5 తర్వాత పెద్ద ఎత్తున ఓట్లు పోలైనాయంటే అది ఎంతవరకు నిజమో తేల్చాలి అంటే సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాల ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది. ఆ ఫుటేజ్ ఇవ్వమని ఏ పార్టీ అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా లేదు. సీసీ ఫుటేజ్ లేదు అని అంటున్నారు. ఎట్లా పోతుంది, ఎట్లా పోతుంది అనేటువంటి ప్రశ్నకు సమాధానం లేదు. అంతేకాదు, మోడీ ప్రభుత్వం చట్టానికి సవరణ చేసే ప్రయత్నం కూడా మొదలుపెట్టింది. సీసీ ఫుటేజ్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి. అంటే అర్థం ఏమిటి? సాయంత్రం 5 తర్వాత అర్ధరాత్రి చాలా మంది వచ్చారు, ఓట్లేసి పోయారు అని చెప్పేసి తొత్తడం చేసి తామే గెలిచినట్టు ప్రకటించుకోవడానికి అవసరమైనటువంటి గ్రౌండ్ ఏర్పాటు చేసుకోవడం తప్ప ఇది మరొకటి కాదు. అందుకని ఇది దేశవ్యాప్తంగా ఆందోళనకు గురి చేస్తున్నటువంటి అంశం. ఇప్పుడు బీహార్లో ఇదే పద్ధతి మరొకసారి మరొక పేరు మీద ప్రారంభమైంది ప్రక్రియ. ఇప్పుడు నెల రోజుల్లో మొత్తం ఎన్నికలకు సంబంధించినటువంటి ఓటర్ల లిస్టు రివిజన్ చేశామంటున్నారు. దాని లెక్కలు బహిరంగంగా చెప్తాం, సెప్టెంబర్ 1వ తేదీలోపు అభ్యంతరాలు చెప్పొచ్చు అంటున్నారు. ఏమిటి వాళ్ళు చేస్తున్న పని? స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో వాళ్ళు చేస్తున్న పని ఏమిటి? 2003 తర్వాత కొత్తగా ఓటర్లైన వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ బర్త్ సర్టిఫికెట్లు పెట్టాలట, వాళ్ళ తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికెట్లు పెట్టాలట. సాధారణ వ్యవసాయ కూలీలు, అసంఘటిత కార్మికులు, అడ్డా కూలీలు, నిరుపేదలు, రోడ్డు పక్కన గుడారాలు వేసుకుని పనులు చేసుకునేటువంటి రోజువారీ కూలీలకు బర్త్ సర్టిఫికెట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఆధార్ కార్డులు ఎక్కడి నుంచి వస్తాయి? దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ కు లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకని ఇది ఖచ్చితంగా తమకు ఓట్లు పడవు అనుకునే చోట పెద్ద ఎత్తున ఓటర్లను తొలగించేందుకు చేసేటువంటి కుట్ర తప్ప ఇది మరొకటి కాదు. బీహార్లో bjp ఓడిపోబోతోంది అని అనేక సర్వేలు తెలియజేస్తున్నాయి.
bjp కూడా ప్రైవేట్ గా సర్వే చేయించుకుంది. ఆ సర్వేలో బీజేపీకి ముప్పు రాబోతోందని అర్థమైతోంది. బీహార్ ప్రజానీకం బీజేపీకి ఓటేయడానికి సిద్ధంగా లేరని తేలుతోంది. అందుకే ఎక్కడెక్కడ బీజేపీకి అననుకూల పరిస్థితులు ఉన్నాయో, ఏ ఏ నియోజకవర్గంలో ఏ ఏ బూతుల్లో అననుకూల పరిస్థితులు ఉన్నాయో ఐడెంటిఫై చేసి ఆ నిర్దిష్టమైన బూతుల్లో, ఆ నిర్దిష్టమైనటువంటి నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ఓటర్లను తొలగించేటువంటి ప్రక్రియ ప్రారంభించిండ్రు. అది సుమారు 62 లక్షల మందిని ఓటర్లను తొలగించేటువంటి ప్రక్రియ అని చెప్పి తేల్తా ఉంది. ఇంతకంటే అప్రజాస్వామికం ఇంకొకటి ఉండదు. ఇది ఒక భయానకమైనటువంటి పరిస్థితికి దారితీస్తుంది. ఇది కేవలం బీహార్కు సంబంధించింది అనుకుంటే పొరపాటు. మహారాష్ట్ర చూసాం, ప్రభుత్వమే మారింది. హర్యానా చూసాం, ప్రభుత్వమే మారింది. అంతేకాదు, అసలు దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిపక్షంలో ఉండాల్సిన వాడు అధికారంలో ఎట్లా ఉన్నాడనే ప్రశ్నలు ముందుకొస్తా ఉన్నాయి. వాటికి సమాధానం లేదు. అందుకని రానున్న కాలం గడ్డు కాలం. దేశంలో ప్రజాస్వామ్యానికి చరిత్రలో ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున ముప్పు వచ్చి పడింది. ఈ ముప్పు నుంచి దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలది, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలది. ఈ మన రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య విలువలు, లౌకిక విలువల్ని కాపాడుకొని దాన్ని మరింత బలోపేతం చేసుకోవాల్సిన బాధ్యత ప్రజానీకాంతి. అందుకే ప్రజలు కళ్ళు తెరవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దేశవ్యాప్తంగా ప్రజలు కదిలి ఒక ఉద్యమం ముందుకొస్తే తప్ప మోడీ మెడలు వంచలేం, ఎన్నికల కమిషన్ గోత్రాలు తేల్చలేం, దేశాన్ని కాపాడుకోలేం. ఆ వైపు దేశ ప్రజలందరూ కదలాల్సినటువంటి అవసరం ఉన్నదని cpim ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తోంది.